స్వరాల సంగీతం, సప్తస్వరాల సంగీతం, స్వరరాగాల సంకేతం, ఓంకారనాదాల జయకేతం, అమృత లహరుల మధుగీతం. సంగీతం వాగ్దేవి వరం, వాగ్గేయకారుల శ్రీకారం. సంగీతం ప్రకృతిలో మధురం, సర్వజన ఆహ్లాదకరం, శృతిలయల సమ్మేళనం, రాగం తానం పల్లవిల సమన్వయం, ఆర్ద్ర హృదయాల పులకిత సోపానం, సర్వరోగ నివారణం, అనురాగ యోగాల నిలయం, భక్తి గీతాల ఆలయం, నవనవోన్మేష మేధా సాంప్రదాయం, రసజ్ఞుల భావోద్వేగ వలయం, మధుర సంగీతం మమతల నిలయం, భిన్న రాగాల అనురాగమయం.
తెలుగు ప్రభుత్వ ఉపాధ్యాయుని, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, రాజ్భవన్, హైదరాబాద్. అంశం సంగీతం గొప్ప వరం. శీర్షిక అమృతం కన్నా సంగీతం మిన్న. నవనాడులను ఉత్తేజపరచునది ఉపయుక్తమైన అంశాలను తీసుకొని కర్ణములకు వినసొంపుగా చేయునది సంగీతమే కదా. సమిష్టి కళల సారం సంగీతమే కదా. వేదాలలో దీని మూలాలు మొదలై సామవేదంలో సంపూర్ణ శక్తి సంపాదించుకుంది సంగీతం. దీనితో సాంగత్యం ఎలా మొదలైందో కానీ జీవితాలన్నింటినీ హత్తుకునే శక్తిని సంపాదించుకొనెను. ఓంకారనాదం నుండి పుట్టిన సంగీతం తుంబుర నారద గానామృతంచే దేవతలను సైతం మంత్రముగ్ధులు చేసి పడేసింది సంగీతమే కదా. చదువుల తల్లి సరస్వతి వీణాధారి అయి సంగీతంలో ఆరి తేరినది. శ్రీదేవిని, భూదేవిని, ఏడు కొండల వాడిని నిద్రపుచ్చినది అన్నమాచార్యుని సంగీతమే కదా. త్యాగరాజు నుండి క్షేత్రయ్య, కంచర్ల గోపన్న వరకు, మంగళంపల్లి బాల మురళీకృష్ణ నుండి ఎస్పి బాలు వరకు సంగీతంలో ఆబాల గోపాలాన్ని మైమర్పించిన వారే కదా. మరి సంగీతం గొప్ప వరమే కదా. హైలెస్సో హైలెస్సా పల్లె జానపదం శాస్త్రీయ సంగీతంతో మిళితమై నేడు డీజేలతో ఉర్రూతలూగిస్తుంది. సంగీతం ఒక అద్భుతం.